ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా తక్కువ ఉన్నారు పీడికేడు మంది లేరు పీడికేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేవు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ గుర్తు గుర్తుపెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క ఈ నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకుర్రు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇలా బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపైస పోయినా ఉడుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా ఎంత ఇస్తున్నారా బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువంతో ఎవరు బతున్నానా బతుకుండు మన కష్టంతో వాళ్ళు బతుకుంటే మనకు సేవ అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా పీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇడ ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారు ఉన్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టింది నడుస్తున్నారు ఆయన పేరేందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే అంతా మా ఉచ్చదాగాలరా అని పెట్టింది చూస్తారా కామెంట్ ఇక చూడు బీసీలు అంతా నట రెడ్ల ఉచ్చదాగాల మా ఉచ్చదాగాలరా అని చెప్పి వాళ్ళ కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మంట వాళ్ళ ఉత్స దాగన్నట్ ఎవరు ఎవరు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా మా బీసీల ఉచ్చ మీరు దాగుకుండా మమ్మల్ని ఉచ్చ దాగమంటారు దొంగ నా కొడుకున్నారా మా సొమ్ము కాదు ఇది మా సొమ్ము దాగుకుంట మమ్మల్ని బీసీలకు ఇలా అధికారం మేమంటావు ఆయన అంటాడు మీరు ఏమన్నా చేసుకోరు కానీ రాజకీయాలు చేయద్దట బరాబర్ రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంతచారి ఆత్మ బలిదానం చేస్తే ఆ శమకాడ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీచ్ల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకు ఎక్కడైనా సిద్ధం తిన్మార్ లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కాడ కూర్చుందామా వేయి స్తంభాల కాడ కూర్చుందామా లేకపోతే కాకతీయుల ఏ ధోరణం కాడ కూర్చుందామో చెప్పురు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో మా కనిపిస్తున్నామా మల్లేసరేటో బాయ్ అక్కడక్కడ ఊర్ల పండి గడిలు కనిపిస్తున్నాయా ఆ గడిలు ఏం అవి వాళ్ళ ఇల్లు అనుకుంటారా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసులో లో అప్పుడున్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చిన దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనోలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా చెన్నీలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకుల కాదా విడాసులైనా కాదా ఇక వద్దా చాలు మీ సోపతి చాలు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పైంది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపద లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి వట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసాలు నిండినయి తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేంద వద్దు